ముంబైలో ఓ ఆసుపత్రి నిర్లక్ష్యం రెండు నిండు ప్రాణాల్ని బలి తీసుకుంది. చిమ్మ చీకట్లో సెల్ ఫోన్ టార్చ్ వెలుగులో డాక్టర్లు చేసిన సిజరిన్ ఆ కుటుంబాన్ని విషాదంలోకి నెట్టేసింది. కాసులు గలగల్లాడే బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన ఈ ఘటనపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కస్రుద్దీన్ అన్సారీ అనే వ్యక్తి ఇటీవల నిండు గర్భిణీగా ఉన్న తన భార్యను సుష్మా స్వరాజ్ మెటర్నిటీ హోంలో చేర్పించారు. కరెంటు పోయినా ఇతర ఏర్పాట్లు చేయకుండానే టార్చ్ లైట్ వేసి వైద్యులు ఆపరేషన్ చేశారని, దాంతో తల్లి బిడ్డ మృతి చెందారని ఆయన కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఆసుపత్రికి తీసుకొచ్చేటప్పుడు తన కోడలికి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవని, ఏప్రిల్ ఇరవై తొమ్మిది ఉదయం ఏడు గంటలకు డెలివరీ వార్డుకు తరలించారని, ఎనిమిది గంటల వరకు అక్కడే ఉంచారని అన్సారీ తల్లి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అంతా బాగానే ఉంది, సహజ కాన్పు అవుతుందని వైద్యులు తొలుత చెప్పారని, అప్పుడు ఆమెను చూడటానికి వెళ్తే రక్తపు మడుగులో కనిపించిందన్నారు. తర్వాత కొద్దిసేపటికే ఆమెకు ఫిట్స్ వచ్చాయని, వెంటనే సి సెక్షన్ చెయ్యాలి అని తమ దగ్గర సంతకాలు చేయించుకున్నారని చెప్పారు. ఆ సమయంలోనే కరెంటు పోయిందని, కానీ ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయలేదని, తమను వేరే ఆసుపత్రికి కూడా పంపలేదన్నారు. అలాగే ఆపరేషన్ థియేటర్కు తరలించి టార్చ్ లైట్ వెలుగులోనే డెలివరీ చేశారని చెప్పుకొచ్చారు. తొలుత బిడ్డ చనిపోయిందని, తల్లికి ప్రమాదం లేదని చెప్పామన్నారు. మెరుగైన వైద్యం కోసం షియోన్ ఆసుపత్రికి వెళ్లమని సూచించారన్నారు. అప్పటికే తన కోడలు కూడా ప్రాణాలు కోల్పోయిందని అన్సారీ తల్లి కన్నీరు మున్నీరయ్యారు. ఆ ఆసుపత్రిలో కనీసం ఆక్సిజన్ కూడా అందుబాటులో లేదని చెప్పారు. వికలాంగుడైన అన్సారీకి ఏడాది కిందటే వివాహం జరిగింది. ఇంతలోనే తన భార్య బిడ్డను కోల్పోవటంతో కన్నీరు మున్నీరయ్యారు. తన జీవితాన్ని నాశనం చేసిన ఆసుపత్రి సిబ్బందికి శిక్ష పడాలని, తనకు న్యాయం కావాలని డిమాండ్ చేశారు. అన్సారీ భార్య డెలివరీ తర్వాత మరో గర్భిణికి కూడా అదే థియేటర్లో టార్చ్ లైట్ కిందే సి సెక్షన్ చేసిన దృశ్యాలను వారు బయటపెట్టారు. ఈ ఘటన వివాదాస్పదం కావడంతో బీఎంసీ విచారణకు ఆదేశించింది. అత్యంత ధనిక స్థానిక సంస్థగా పేరుగాంచిన బీఎంసీ బడ్జెట్ యాభై రెండు వేల కోట్ల రూపాయలు. అందులో పన్నెండు శాతం కంటే ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు వైద్య ఆరోగ్య విభాగానికి కేటాయించారు. అయినా సరే కనీస సదుపాయాలు అందక ఓ కుటుంబానికి తీరని నష్టం కలగటంపై తీవ్ర విమర్శలొస్తున్నాయి.